Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబల్ ధమాకా అన్నమాట. రెండు పథకాల డబ్బులను రైతులకు ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీన ఎప్పుడు విడుదల చేస్తారు, ఎంత విడుదల చేస్తున్నారు, ఎవరికి డబ్బులు పడతాయి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, టీజీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు విషయానికి వస్తే తెలంగాణలో రైతులకు అంటే ఎంతో కాలంగా రైతులు ఎదురు చూస్తున్న రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల గురించి కీలక సమాచారం ఉంది. యాసంగి సీజన్ ముగిసింది, వానం కాలం కూడా ముగియబోతుంది. సో డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రకటన ప్రకారం మున్సిపల్ ఎన్నికలు పూర్తయిన తరువాత అంటే ఇరవైవ తేదీ వచ్చేలోపు యాసంగి రైతు భరోసా నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రభుత్వం ఏరియల్ సర్వేలు, డ్రోన్ సర్వేలు, శాటిలైట్ సర్వేలు నిర్వహించింది. కాబట్టి అర్హులైన వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు కూడా మోడీ గారు మనకు ఫిబ్రవరి ఇరవై తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఇరవై ఒక్క విడతలైతే విడుదల చేసింది. సో విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. సో ఇప్పుడు ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. మీకు ఈ పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు ప్లస్ రైతు భరోసా ఆరు వేలు కలిపి ఎనిమిది వేల రూపాయలు మీకు రావాలి అంటే మీ భూమి పత్రాలు సక్రమంగా ఉండాలి, మీ పేరు మీద మ్యూటేషన్ అయ్యి ఉండాలి, వన్ బి అడంగల్ రికార్డులు సరిగ్గా ఉండాలి, భూ ఆధార్ వివరాల్లో మీ సమాచారం అప్డేట్ అయ్యి ఉండాలి, అలాగే ఈకేవైసీ పూర్తి అయ్యి ఉండాలి. ఇవన్నీ సరిగ్గా ఉంటేనే మీకు డబ్బులు జమ అవుతాయి, లేకపోతే వచ్చే అవకాశం లేదు.
బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా సరైనదిగా ఉండాలి. కొన్ని గ్రామీణ బ్యాంకులు విలీనం అయ్యి పేర్లు మారాయి కాబట్టి ఐఎఫ్సి కోడ్ మారిందేమో ఒకసారి మీరు మీ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోవాలి. అయితే బ్యాంక్ ఖాతా మార్చాల్సిన అవసరం సాధారణంగా ఉండదు, కానీ వివరాలు సరైనదిగా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. సో మనలో తప్పులు ఉంటే ముందుగా సరి చేసుకోవాలి, అంతేకాని ప్రభుత్వం మీద నిందలు వేయడానికి అవ్వదనమాట. సో ముందుగా మీరు మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఈకేవైసీ, బ్యాంక్ వివరాలు, సర్వే వివరాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. అన్నీ సరిగ్గా ఉండి కూడా డబ్బులు రాకపోతే మీ స్థానిక ఎమ్మెల్యేలను అడగవచ్చు లేదా నేరుగా అర్జీ పెట్టుకోవచ్చు. సో ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై తేదీ వచ్చేలోపు రైతు భరోసా నిధులు అలాగే పిఎం కిసాన్ ఇరవై రెండో విడత కూడా విడుదలయ్యే అవకాశం మ్యాక్సిమం ఉంది. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.